Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో మన kakinada శిల్పారామంలో చిన్న అప్డేట్ని మీకు షేర్ చేయబోతున్నాను అనమాట. సో శిల్పారామం మీలో ఎంతమంది విజిట్ చేశారో కామెంట్ చేసేయండి. సో అంటే మనకి బెస్ట్ లొకేషన్స్కి ఫోటోషూట్స్కి అయితే ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి మంచి నేచర్లో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడైతే మనకి ఎంట్రీ ఫీజు ఉంటుంది. మీకు బోర్డ్ కూడా చూపించాను ప్రైజెస్ ఎలా ఉంటాయనేది. విత్ కెమెరాతో వచ్చిన ఫోటోషూట్ కోసం వచ్చిన అలా డిఫరెంట్గా నార్మల్గా విజిట్ చేసే వాళ్ళకి ఒక ప్రైజ్ అలా ఉంటుంది అనమాట, టికెట్ ప్రైస్ వచ్చేసి. సో ఇక్కడ ఏంటంటే మనకి లైక్ పొంగల్ ఆ టైంలో ఇలా ముగ్గులు అవి కలర్ఫుల్గా ఉండేలా చూస్తారనమాట. ఇక్కడ చూడండి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ఒక రూమ్ కూడా ఉంది. ఎంట్రన్స్లో ఇచ్చారు ఈ రూమ్ కూడాని. అండ్ చుట్టూ కూడా మీరు చూడొచ్చు, మంచి ప్లాంటేషన్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం మంచిగా ఒక ప్లేస్కి వెళ్ళి రిలాక్స్ అవ్వాలి, ఏదైనా సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు సో మన kakinadaలో బీచ్తో పాటు శిల్పారామం కూడా తప్పకుండా విజిట్ చేయొచ్చు అనమాట. సో అంత బాగుంటుంది. ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ ఉంటుంది, క్యాంటీన్ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ జిమ్ చేయడానికి కూడా ఎక్విప్మెంట్ ఉందన్నమాట. అంతేకాకుండా ఫోటోషూట్కి కావాల్సిన రెంటల్ డ్రెస్సెస్ కానీ, ఫోటోషూట్లో మనం గిటార్ పట్టుకున్నట్టు లేదా కార్లో కూర్చున్నట్టు ఇలాంటి వాటి కోసం కొన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ రెంటల్కి ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ కొన్ని స్టాల్స్ ఉంటాయి. ఇక్కడ మీకు రెంటల్ డ్రెస్సెస్ అవి ఉంటాయి. కిడ్స్కి సంబంధించిన ఫోటోషూట్కి సంబంధించిన వెహికల్స్ లాంటివి అవి కూడా పెట్టారనమాట. సో ఇంకా చూడడానికి ఇవి బాగుంటాయి ఫోటోషూట్ కోసం. ఇంకొంచెం ముందుకు వెళ్తే బెస్ట్ లొకేషన్స్ అవి ఉంటాయన్నమాట. ఇంకా నేను చాలాసార్లు చాలాసార్లు కాదు, ఒకసారి మీకు క్లియర్గా మొత్తం శిల్పారామం టూర్ అంతా చూపించాను. ఈరోజు చూపించడానికి కూడా రీజన్ ఉంది. అది water park అనేది శిల్పారామంలో రాబోతుంది కదా, సో అది కూడా మీకు అప్డేట్ చేద్దామని చెప్పి మళ్ళీ షేర్ చేస్తున్నాను. బట్ ఇవన్నీ కూడా మనకి ఫోటోషూట్ లొకేషన్స్ టైపు థీమ్స్ అనమాట. చక్కగా ఏ టైప్ ఆఫ్ ఫోటోషూట్ అయినా ఈ థీమ్స్ దగ్గర నిలబడి కూడా మనం తీసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ వ్యూ అనేది వస్తుంది. అండ్ వాటితో పాటు ఇంకా చిన్న చిన్నవి ఇక్కడ సెట్టింగ్స్ కూడా ఉంటాయి. నాకు అక్కడక్కడ గోరింటాకు చెట్లు అయితే చాలా ఎక్కువ కనిపించాయి శిల్పారామంలో. సో బట్ కోసుకునేంత టైం లేదు. అండ్ ఇక్కడ నాకు శిల్పారామంలో బాగా నచ్చింది ఇదొకటి అనమాట. చాలా బాగుంటుంది. బట్ ఎక్కేటప్పుడు నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట, అంటే జారుతుందేమో అని చెప్పేసి. బట్ అలా కాదు, ఇక్కడ కూర్చోవడం అండ్ ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకోవడం చాలా మంచి లుక్ వస్తాయి అన్నమాట. డిఫరెంట్ ప్లేస్లో ఉన్న లుక్ అయితే వస్తుంది. అండ్ మీలో ఎంతమంది మన ఛానల్ని చూస్తున్నారు అండ్ వాళ్ళందరూ కూడా నాకు హాయ్ చెప్పండి కామెంట్స్లో, ఓకేనా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా మన వీడియోస్ని షేర్ చేయండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది మీరు నా వీడియోస్ని చూస్తూ లైక్స్ చేస్తూ మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్లనే వస్తుందని నేనైతే భావిస్తున్నాను. సో కాబట్టి తప్పకుండా షేర్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక స్టేడియం అనమాట. లైక్ మనకి క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ కానీ అలాంటి వాటికి ఈ స్టేడియం అనేది చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ మనకి ఎక్కువ మెంబర్స్ కూర్చోవడానికి ఎంత పెద్ద ప్లేస్ ఉందో చూసారా, చాలా స్పేషియస్గా ఉంది కదా. అండ్ అంతేకాకుండా మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో నేచర్ని ఎంజాయ్ చేస్తూ కూర్చోవడానికి బెంచెస్ కూడా ఉంటాయి. అండ్ మొత్తానికి ఇదిగోండి water park అయితే వచ్చేసాం అనమాట. ఇదే అది. సో చాలా కలర్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. బట్ ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో అయితే ఉంది అనమాట. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది తెలీదు. మ్యాక్సిమం 1 month or 2 months పట్టచ్చు అని నాకు చెప్పారు. నేను వెళ్ళి మ్యాక్సిమం ఒక 10 days అయిపోతుంది. బట్ వీడియో ఎడిటింగ్ ఇప్పుడు చేసి నేను పెడుతున్నాను. అప్పుడు అడిగితే 1 month or 2 months పట్టచ్చు అన్నట్టు చెప్పారు. సో ఇదైతే మొత్తానికి ఇలా ఉంది ప్రజెంట్ లుక్ అయితే. సో మన kakinadaలో శిల్పారామంలో రాబోతున్న న్యూ అప్డేట్ అని చెప్పొచ్చు. water park అనేది, వాటర్ ఫౌంటైన్ ఎంత బాగుందో కదా. సో ఫ్యామిలీస్తో పాటు వచ్చి ఎంజాయ్ చేయడానికి చాలా మంచిగా ఇదొక బెస్ట్ పార్క్ అవబోతుందని అయితే నాకు అనిపించింది. అంతేకాకుండా మన kakinadaలో రీసెంట్గా కింగ్ కాంగ్ కేవ్ మ్యూజియం నేను చూపించాను. ఎవరైనా చూడకపోతే నా వీడియోస్లో మీరు చెక్ చేస్తే మీకు కనిపిస్తుంది మ్యూజియం ఎలా ఉంది అనేది కూడా. అది కూడా ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్లా ఉంటుంది ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు. మెయిన్లీ మన పిల్లలు చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతారనమాట. ఇది మొత్తానికి శిల్పారామంలో న్యూ అప్డేట్ అనేది water park. ఇంకా స్విమ్మింగ్ పూల్ చూసారు కదా, ఎంట్రన్స్లో ఉంది. ఇదంతా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ప్రజెంట్ లుక్ అయితే ఇలా ఉంది. సో మనం అప్పుడు ఫినిష్ అయిన తర్వాత కూడా చూద్దాము. ఇది గుర్తుపెట్టుకోండి, కంప్లీట్ అవ్వకుండా ఎలా ఉంది అనేది, కంప్లీట్ అయిన తర్వాత ఎలా వస్తుంది అనేది. దాన్ని ఇక్కడ మనకి అట్రాక్టివ్గా కనిపించే వాటిలో శిల్పాలు ఒకటి డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా స్టాల్సే. అంటే ఎప్పుడైనా like craft bazaar type exhibitions కానీ అలాంటివి కండక్ట్ చేసినప్పుడు ఇక్కడ స్టాల్స్ అన్నీ కూడా ఫుల్ అయిపోతాయి అన్నమాట. చూడండి ఇక్కడ ఆల్రెడీ ఫోటోషూట్ అయితే జరుగుతుంది. సో ప్రీ వెడ్డింగ్ షూట్ అని అయితే అనిపించింది నాకు. అండ్ దాంతోపాటు ఒక ట్రెడిషనల్ లుక్లో మనం ఏదైనా ఒక ఫోటోషూట్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ చూసారా, ఇది చాలా బాగుంటుంది. అంటే ఒక ఇల్లు బాగా పల్లెటూరులో హౌసెస్ ఎలా ఉంటాయో ఆ టైప్ ఆఫ్ థీమ్లా ఉంటుంది. ఇక్కడ మనం చక్కగా ఆ పొంగల్కి అట్లాగా ఫోటోషూట్ అనేది చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అనమాట. Then next నాకు ఎందుకో అది కంప్లీట్ చేసుకుని బీచ్కి వెళ్ళాలనిపించింది. బీచ్లో నిజంగా బ్యూటిఫుల్ వ్యూ అయితే మీరు చూడొచ్చు అనమాట. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇక్కడ నుంచి గ్లాస్ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి. సో గ్లాస్ బ్రిడ్జ్ ఇప్పుడు ఓపెన్ ఉందా లేదా అనేది నాకు తెలీదు. మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఎప్పుడో వెళ్ళాను, బట్ నాకు టైం ఉండట్లేదు వెళ్దాం అనుకున్నప్పుడల్లా కూడాని. ఇక్కడ కూడా ఇంకో న్యూ అప్డేట్ రాబోతుంది. అసలు ఎప్పుడూ ఓపెన్ అవ్వాలి, బట్ ఓపెన్ అవ్వలేదు. అది ఏంటా అనేది కూడా మీకు చూపిస్తాను. బీచ్ అంతా మీకు ఏమైనా కొత్తగా కనిపిస్తుందా అంటే లేటెస్ట్గా విజిట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. సో చాలా రోజులైంది మేము బీచ్కి వెళ్ళి అనే వాళ్ళకి కొత్తగా ఉంటుంది. మొత్తం నీట్గా క్లీనింగ్ అయితే అయిపోయింది. అండ్ చూడండి రోడ్ కూడా వేస్తున్నారనమాట బీచ్లో రోడ్డు. ఈ వే అనేది మనకి లేదు కదా, సో ఇసుకలో మనకి కాళ్ళు మునిగిపోతూ నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చేది. బట్ అలా కాకుండా ఇక్కడ రోడ్ వేస్తున్నారు. ఇదిగోండి, ఇంకా కొంచెం పని జరుగుతూ ఉందనుకుంటా, బట్ ఒక వే అనేది వేశారు. ఇది ఒకటి నాకు బాగా అనిపించింది బీచ్లో. బీచ్లో చాలా అప్డేట్స్ రాబోతున్నాయి అని అనిపిస్తుంది. డెవలప్మెంట్స్ అనేవి నెమ్మది నెమ్మది నెమ్మదిగా కొన్ని కొన్ని జరుపుతున్నారు అనమాట. అండ్ నేను చెప్పాల్సిన వ్యూ ఏంటంటే ఈరోజు బీచ్ నిజంగా చాలా కొత్తగా అనిపించింది నాకు. డిఫరెంట్గా సముద్రం మెరిసిపోతూ ఉంది, ఆకాశంలోనేమో డిఫరెంట్గా మబ్బులు అవి నల్ల మబ్బులు కమ్మేసి చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ నేనైతే చాలా ఇయర్స్ నుంచి బీచ్కి రావడం వచ్చాను, కానీ ఈ టైప్ ఆఫ్ వ్యూ అనేది నేను చూడలేదన్నమాట.
మబ్బులు చూడండి ఎలా ఉన్నాయో. అది బాబోయ్, వావ్, క్లైమేట్ చూడండి ఎంత క్లౌడీగా ఉందో. క్లౌడ్సే కదా ఇవన్నీ, క్లౌడే. వా, బ్యూటిఫుల్ వ్యూ అసలు. వావ్, ఇది ఒక సెట్టింగ్ పెట్టినట్టుంది యాక్చువల్గాని. ఇది రియల్ వ్యూ ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి బీచ్ ఈరోజు చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అయ్యి బాబాయ్ ఎంత బాగుందో అసలు.
మన kakinadaలో మీకు ఏదైనా బెస్ట్ ప్లేస్కి వెళ్ళాలనిపించినప్పుడు మీరు వెళ్ళే ప్లేస్ ఏంటనేది నాకు కామెంట్ చేయండి. నాకైతే బీచ్ అంటే ఇష్టం, కానీ వెళ్ళడం అంటే చాలా భయం. ఎక్కువసేపు ఉండను, మునగాలని కూడా అనిపించదు, ఎందుకో భయం వేస్తూ ఉంటుంది, ఏవేవో గుర్తొస్తూ ఉంటాయి. బట్ వ్యూ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. నిజంగా డిఫరెంట్ క్లైమేట్ని అయితే నేను ఎంజాయ్ చేశానని చెప్పాలి. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. అండ్ నేను బుజ్జి వచ్చాం అనమాట. బట్ ఏంటో మీకు ఎలా అనిపించింది ఈ వ్యూ చూస్తే? నిజంగా నేను చెప్పింది నిజమా కాదా, మీరు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేశారా అనేది కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్స్ చేస్తేనే కదా మీ ఫీలింగ్ ఏంటనేది నాకు కూడా తెలుస్తుంది.
ఏముండదు, ఏముండదు.
సో మొత్తానికి గుర్రంపై సవారీ <laughs> ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. పర్లేదు, బాగా అనిపించింది. చాలా తక్కువ డిస్టెన్స్ కాబట్టి నాకు కూడా కంఫర్టబుల్గా ఉండింది అనమాట. ఇక్కడ మన kakinadaలో ఓపెన్ అవ్వాల్సింది ఇది ఒకటి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒకటి ఇదే. బట్ ఇదంతా లాక్ చేసి ఉంది. లోపల ఎలా ఉంది ఏంటి అనేది కూడా అస్సలు తెలీదు. నేను ఫోన్ని ఆ హోల్లోంచి లోపలికి పెట్టి ఎలా చూపించాను అనమాట. యాక్చువల్లీ ఇది ఎందుకు ఇంకా స్టార్ట్ అవ్వలేదు అనేది తెలీదు. బట్ మీకు ఏమైనా తెలిస్తే దానికోసం కూడా వివరాలు ఏమైనా ఉంటే మనకి కామెంట్ చేసేయండి. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి అండ్ మీ సపోర్ట్ అనేది అందిస్తారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.